నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఈ ట్రెడిషనల్ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అదేంటంటే వంకాయతో పచ్చి పులుసు అండి. మామూలుగా మనం చాలా రకాల పచ్చి పులుసుల్ని ప్రిపేర్ చేసేసుకుంటాం. నేను ఆల్రెడీ చాలా రకాల పచ్చి పులుసుల రెసిపీస్ని కూడా వీడియోస్ పోస్ట్ చేశానండి. చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వంకాయ పచ్చి పులుసు నోటికి చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లి నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక 8 మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మనం ఈ పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసేసుకోవాలండి. మనం తుంచి వేసుకున్నామంటే మనకు అవి పైన పడకుండా బాగా వేగిపోతాయండి. అవి వేగిన తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజులో ఉన్న తెల్ల వంకాయల్ని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని, ఇంకా ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత జస్ట్ లైట్గా 1 నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేను తెల్ల వంకాయలతో చేస్తున్నానండి. తెల్ల వంకాయలతోని ఈ పచ్చి పులుసు అనేది బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ నేను ఒక మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ సైజంత చింతపండుని ఒకసారి కడిగి కొద్దిగా నీళ్లు వేసి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టానండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా ఈ చింతపండుని చూడండి ఈ విధంగా చేతితో బాగా మ్యాష్ చేసేసుకోవాలండి. అంటే మనం చింతపండు పులుసు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసానండి. ఇప్పుడు ఇంకా కూడా బాగా ఈ చింతపండుని ఇలా మెదిపి వేసేసుకొని ఇంకా ఈ పిప్పినంతా తీసేసుకొని ఇంకా ఆ పిప్పిలో మనం పులుపుకు సరిపడా నీళ్లు వేసేసుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు అలాగే వంకాయ ముక్కల్ని వేసేసుకొని చూడండి ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా అది మెదిగిన తర్వాత ఒక 12 వెల్లుల్లి రెబ్బల్ని కూడా లైట్గా పొట్టు తీసి వేసుకొని కొద్దిగా జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నీళ్ళు తయారు చేసి పెట్టుకున్నాం కదా అండి, అది ఇందులో వేసేసుకొని ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. నేను వంకాయలను ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు ఇందులో మెయిన్ అండి పచ్చి ఉల్లిపాయలు అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిపేసేసుకొని ఇంకొద్దిగా పులుపుకు సరిపడా నీళ్లు వేసేసానండి.
అంతే అండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చివరగా ఇంకొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి. ఇంకా ఈ పచ్చి పులుసుకేమీ పోపు అవసరం లేదండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు పోపు వేసుకున్నా కూడా బాగుంటుందండి, కానీ ఈ విధంగా ఉంటేనే ఈ వంకాయ పచ్చి పులుసు అనేది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, ఈ విధంగా మీరు వంకాయతో పచ్చి పులుసుని ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.